ఇన్స్పెక్టర్, బెయిల్ ఆర్డర్ తీసుకొచ్చాను. రాముని జామీన్ మీద విడుదల చేయండి.
కానిస్టేబుల్. నాన్న సార్.
రాము, నిన్ను అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడం చూసి మీ అమ్మకి హార్ట్ అటాకే వచ్చిందయ్యా.
అయ్యో, ఇప్పుడు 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 ఎలా ఉంది?
స్పృహ లేకుండా హాస్పిటల్లో ఉంది.
ఏ ఆసుపత్రి? పదండి నాన్న.
పద.
ముక్కేరా.
ఏ రాము, మూడు రోజులుగా భోంచేయకుండా నిద్రపోకుండా అమ్మ పక్కనే ఉన్నావే, వెళ్ళి నిద్రపో.
సార్ పర్వాలేదండి, నేను వెళ్ళగానే మా అమ్మకు స్పృహ వస్తే.
మేం చూసుకుంటామయ్యా.
కాదండి, మూడు రోజుల తర్వాత మా అమ్మ కళ్ళు తెరిచిందంటే కంట బిడ్డలంటే పక్కన లేరు, పెంపుడు కుక్కైనా పక్కన లేకపోతే మా అమ్మ తట్టుకోలేదండి.
నేను అందుకు చెప్పలేదు, నీకేమైనా అవుతుందేమోనని.
మా అమ్మ పక్కన ఉన్నప్పుడు నాకు ఏమీ కాదు డాక్టర్.
<laughs> ఓకే.
రాము,
ఏం కావాలమ్మా? డాక్టర్ పిలవనా? డాక్టర్ పిలవనా? అవునమ్మా, దేవుడే కాపాడాడు. అయ్యో, ఏమిటమ్మా నాకు దండం పెడతావు?
రాము, నన్ను కాపాడటానికి, నా కుటుంబ గౌరవం కాపాడటానికి నువ్వు జైలుకి.
ఊరుకోమ్మా నువ్వు. ఏమిటా మాటలు? ఏమిటమ్మా మాట్లాడుతున్నావు? ఇది నా కర్తవ్యం కాదా? నేను కొడుకును కానా?
మనిషికి చావు ఏనాటికైనా తప్పదు. కుంతీదేవితో కర్ణుడన్నాడు. నువ్వు నా బిడ్డల్ని మరిపించావు.
అమ్మా, డాక్టర్ గారు ఆవేశపడకూడదని చెప్పి వెళ్ళారు. నువ్వు ఇలా మాట్లాడావంటే నాకు ఏడుపు వస్తుంది. నేను ఏడవడం చూస్తే నువ్వు ఏడుస్తావు. అందుకని మళ్ళీ మాట్లాడొద్దమ్మా. నవ్వు వచ్చేలేదన్నా మాట్లాడమ్మా.